గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది మినిస్టర్స్ ఎవరికి ఇస్తారో అన్నది చూద్దాం. ముందుకుండా శ్రీకాకుళం అచ్చెన్నాయుడు గారికి కానీ కూన రవికుమార్ గారు కానీ ఇద్దరిలో ఒకటి అవకాశం ఉంది. అలాగే వైజాగ్ విజయనగరం నుంచి అతిథి గారు, అశోక్ గజపతిరావు గారు కూతురు గారు అతిథి గారికి కానీ కళా వెంకటరావు గారు కానీ వీళ్ళిద్దరికీ అవకాశం ఉంది. అలాగే వైజాగ్ వచ్చేటప్పటికి విశాఖపట్నం గంటా శ్రీనివాసరావు గారికి కానీ అనిత గారికి కానీ, ఎస్సీ రిజర్వ్లో అనిత గారికి కానీ, అలాగే అయ్యన్న పాత్రుడు గారికి కన్ఫామ్గా వస్తుంది. అలాగే బండారు సత్యనారాయణమూర్తి గారికి, ఈ ఐదుగురిలో ఇద్దరికి అయితే కన్ఫామ్గా ఉంటుంది. అలాగే ఈస్ట్ గోదావరికి వచ్చేటప్పటికి యనమల రామకృష్ణ గారికి కానీ, నిమ్మకాయల చినరాజప్ప గారికి కానీ, జ్యోతుల నెహ్రూ గారికి కానీ, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి కానీ, అండ్ ఐదాబత్తుల ఆనందరావు గారికి కానీ కన్ఫామ్గా ఉండే అవకాశం ఉంది. అలాగే వెస్ట్ గోదావరికి వచ్చేటప్పటికి పితాని సత్యనారాయణ గారికి కానీ, కందుల దుర్గేష్ గారికి కానీ, ఈస్ట్ గోదావరి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కన్ఫామ్గా వస్తుంది. అది అది లాస్ట్ చెప్తాను. డిప్యూటీ సీఎం అంటున్నారు అది. నెక్స్ట్ కందుల దుర్గేష్ గారు జనసేన నుంచి వచ్చే అవకాశం ఉంది. అలాగే పంచకర్ల రమేష్ గారికి విశాఖపట్నం నుంచి ఆయన కూడా అవకాశం ఉంది. నెక్స్ట్ బోండా ఉమా గారికి కృష్ణా డిస్టిక్ నుంచి వచ్చే అవకాశం ఉంది. వెస్ట్ గోదావరి నుంచి మాత్రం త్రిపుల్ ఆర్ గారికి కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగా చెప్పుకుంటూ పోతే కృష్ణా డిస్టిక్ వచ్చేటప్పటికి బోండా ఉమా గారికి, కామినేని శ్రీనివాసరావు గారికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది మినిస్టర్స్. అలాగే గుంటూరు నారా లోకేష్ గారికి అండ్ నాదెండ్ల మనోహర్ గారు కానీ అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే నాదెండ్ల మనోహర్ గారు అండ్ నారా లోకేష్ గారు IT శాఖకి అవకాశం ఉంది. అలాగే ప్రకాశం డిస్టిక్ వచ్చేటప్పటికి దామచర్ల జనార్దన్ గారు కానీ, గొట్టిపాటి రవి గారు కానీ హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది. అలాగే నెల్లూరు నెల్లూరు వచ్చేటప్పటికి నారాయణ గారికి కానీ, పొంగూరు నారాయణ గారికి కానీ, శ్రీధర్ రెడ్డి గారికి కానీ, ఆనం నారాయణ రెడ్డి గారికి కానీ, సోమచ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కానీ కంపల్సరీ అవకాశం ఉంది. అలాగే చిత్తూరు అమర్నాథ్ రెడ్డి గారికి కంపల్సరీ అవకాశం ఉంది. అలాగే చిత్తూరు అలాగే చంద్రబాబు నాయుడు గారి కుప్పం ఆయన సీఎం. అలాగే కడప మాధవిరెడ్డి గారికి, అలాగే అనంతపురం పి సునీత గారికి, పి పియ్యోల కేశవ్ గారికి, అలాగే బాలయ్య గారికి, బాలయ్య బాబు కూడా ఉండ ఉంటే ఉండొచ్చు, కానీ సునీత గారికి కేశవ్ గారికి మాత్రం కన్ఫామ్గా ఉంటుంది. అలాగే మనం కర్నూలు భూమా అఖిలప్రియ గారికి, అలాగే నెక్స్ట్ శ్యామ్ బాబు గారికి, ఫరూక్ గారికి ఇలా కంపల్సరీ అవకాశం ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అన్ని డిస్టిక్లో మాత్రం ముగ్గురు పేర్లు చెప్పాం, కానీ ఇద్దరికి మాత్రం కంపల్సరీ అవకాశం ఉంటుంది. మంచి పదవులు వస్తాయి అంటే అది ఎక్కువగా మాత్రం పవన్ కళ్యాణ్ గారు deputy C M and home minister అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ వేచి చూడాలి. అలాగే నారా లోకేష్ గారికి మున్సిపల్ అండ్ IT శాఖ మంత్రి ఇస్తారన్నారు, అది ఎంతవరకు ఉంటుందో చూడాలి. కానీ హండ్రెడ్ పర్సెంట్ మాత్రం సెంట్రల్లో మాత్రం మన సపోర్ట్ కంపల్సరీ కావాలి. అక్కడ నుంచి నిధులు విపరీతంగా వచ్చి అమరావతిని బాగా డెవలప్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది.